నమస్తే అండి. మనకి ఏదైనా sweet తినాలన్నప్పుడు షాప్ నుంచి అలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా హెల్తీగా మనం ఇంట్లోనే ఇన్స్టెంట్గా చేసుకునే స్నాక్ ఐటమ్ అయితే ఒకటి ఉందండి. చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. ఇది యాక్చువల్గా మనకి తమిళనాడు, కేరళ సైడ్లో ఎక్కువ చేస్తారు. దీన్ని మనం paniyaram అని అంటారండి. ఇది మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు చక్కగా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి చేయడానికి మనకి కొబ్బరి, అరటిపండు, బెల్లం, తర్వాత గోధుమ పిండి, బియ్యం పిండి ఇవి ఉంటే సరిపోతాయండి. ఇంతకు మించి అవసరం లేదు. ఇవన్నీ మన ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి సింపుల్గా చేసేసుకోవచ్చండి. దీనికోసం మనం తినేది స్వీట్ని బట్టి బెల్లం అనేది నానబెట్టుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకుంటే అందులో ఉన్న డస్ట్ అంతా పోతుందండి. పాకం అయితే పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఈ విధంగా వేడైతే సరిపోతుంది. కొబ్బరి అనేది మీరు పాలల్లా కూడా తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే మనం నేతిలోని వేయించుకొని మన పాకుండల్లో వాటిలో వేసుకుంటాం కదండి, అలా కూడా వేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు నేను చేసినట్టు కూడా చేసుకోవచ్చు అండి. నాకైతే ఇలా అంటే మొత్తం కలిసిపోతుంది కదా, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ఇలా వేసుకుంటాను అన్నట్టు. దీనికోసం పైన బ్లాక్ ఉంటుంది కదండి, అదైతే తీసేసానండి, మరీ నల్లగా కనిపిస్తుందని. లేదంటే అలా కూడా వేసుకొని ఈ విధంగా కూర అనేది రెడీ చేసుకొని పెట్టుకోవచ్చు. తర్వాత మనకి అరటిపళ్ళు ఉంటాయి కదండి, కొంచెం మగ్గిన అరటిపళ్ళు తీసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి నార్మల్గా వేసే కంటే. దీనికోసం అయితే ఒక రెండు అరటిపళ్ళు అయితే తీసుకుంటున్నాను. దీన్ని కూడా మనం మిక్సీ పట్టుకొని పేస్ట్లా చేసేసుకోవాలి. అదే కొబ్బరి పాలు తీసుకున్నారనుకోండి, ఈ అరటిపళ్ళు దాంట్లో వేసుకొని కొబ్బరి పాలు, అరటిపండు ఈ రెండు కూడా మిక్సీ చేసుకోవచ్చు. దీనికోసం ఇప్పుడు బియ్య పిండి అనేది ఒక కప్ అయితే తీసుకుంటున్నానండి. ఇది పొడి బియ్య పిండే, తడి బియ్య పిండి అవసరం లేదండి. తర్వాత హాఫ్ కప్పు గోధుమ పిండి అయితే తీసుకొని దాంట్లోకి చిన్నది టేస్ట్కి కొంచెం ఉప్పు అనేది వేసుకొని కలిపేసుకోవాలండి. ఇందులోకి మనం కావాలంటే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటారు, తినేవాళ్ళు ఉంటారు, స్వీట్లో కూడా జీలకర్ర వేసేవాళ్ళు ఉంటారు కదా, వేసుకోవచ్చు. మంచి సువాసన కోసం యాలకుల పొడి వేసుకొని ఈ విధంగా కలుపుకొని అరటిపళ్ళు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. మనం బనానా కేక్ చేస్తాం కదండి, సేమ్ ప్రాసెస్ కొంచెం అలానే ఉంటుంది. దీంట్లోకి వాటర్ ప్రత్యేకంగా మనం వేయనవసరం లేదండి. ఇప్పుడు బెల్లం వాటర్ వేస్తాం కదా అదన్నా, లేదంటే మనం కొబ్బరి పాలు తీసుకుంటాం కదా అదన్నా, ఈ రెండిట్లో మనకి ఏదన్నా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది అన్నట్టు. మళ్ళీ వాటర్ వేసుకొని కలుపుకోవడం అది ఉండదు. అయితే కొంచెం గట్టిదనం వస్తే అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదంటే మాత్రం ఇలాగ దీంతోనే మనకు సరిపోతుంది. ఈ విధంగా వచ్చింది కదండి. ఇంకొంచెం మనకి అంటే మనం పొంగనాల టైప్లో వేస్తున్నాం కదా, సో అందులోకి వచ్చేటట్టు కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలి. ఇందులోకి నేను మరి కొంచెం పాలు అయితే వేసుకున్నానండి. కొబ్బరి పాలు అయితే లేవు నా దగ్గర ప్రజెంట్, అందుకని చెప్పేసి నార్మల్ పాలు అయితే వేసేసి దాంట్లోకి కొబ్బరి కూర అయితే వేసేసుకున్నానండి. ఇక్కడ మీరు టేస్ట్ అనేది కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది ఇప్పుడే కలుపుకుంటే సరిపోతుంది అన్నట్టు. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మనము పక్కన పెట్టేసుకోవాలి. లేదు అంటే మీకు ఇంకా బాగా పొంగాలి అని అన్నప్పుడు కొంచెం మనకి సోడా ఉంటుంది కదండి, వంట సోడా, అది కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. నేనైతే వెంటనే వేసేస్తున్నాను కదా, అందుకని చెప్పేసి ఒక చిటికెడు వంట సోడా అయితే వేసుకున్నానండి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది డీప్ ఫ్రై చేయడానికి కూడా బాగుంటుందండి, ఆయిల్ ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పి నేను గుంత పొంగనాల్లో చేస్తున్నాను. దానికోసమని స్పూన్కి ఈ విధంగా టిష్యూ పేపర్ చుట్టుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి. ఈ సిలికాన్ బ్రష్లా వస్తున్నాయి కానీ నాకు అదంతా నచ్చలేదండి. ఒక్కసారి యూజ్ చేసిన తర్వాత మనం ఎంత వాష్ చేసినా కానీ కొంచెం జిడ్డు జిడ్డుగా ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఈ మెథడ్ అయితే యూజ్ చేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా వేసేసుకొని మనం నార్మల్ పొంగనాలు చేసుకుంటాం కదండి ఎలానో అదే విధంగా మనం అటు ఇటు కూడా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఉంచిన తర్వాత రివర్స్ చేసుకొని మనం కాల్చుకుంటే సరిపోతుంది. అయితే మీకు బాగా పొంగాలి అంటే మాత్రం one half an hour one hour half an hour పక్కన పెట్టేసుకుంటే బాగా పొంగుతాయండి. ఇది తినడానికైతే చాలా టేస్టీగా ఉంటుందండి. కొబ్బరి ఉంది, పాలు వేసాము, బెల్లము, అరటిపళ్ళు ఇవన్నీ ఉండడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. అటు సైడ్ ఎక్కువగా అంటే తమిళనాడు, కేరళ సైడ్లో ఎక్కువగా మనకి ఈ స్నాక్స్ అయితే మాత్రం ఇలాంటివే ఎక్కువ ఉంటాయండి. చాలా హెల్తీ ఫుడ్ అన్నట్టు. ఒక టూ టూ త్రీ మినిట్స్ తర్వాత ఈ విధంగా వెనక్కి తిప్పుకున్నట్టయితే అయితే సిమ్లోనే కాల్చుకోవాలండి. హైలో పెట్టేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, బెల్లం కదా డార్క్ కలర్ వచ్చేస్తుంది, అంత బాగుండదు చూడడానికి. సో ఇది కొంచెం లైట్గా కాల్చుకుంటూ ఉండాలి. ఇది పిల్లలకి evening snacks కింద చాలా బాగుంటుందండి, హెల్దీ, తర్వాత చాలా తొందరగా అయిపోతుంది అన్నట్టు ఇన్స్టెంట్గా చేసుకునే ఐటెం. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.